హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఏదైనా కూడా మనం ఒక కొత్తది cabinet తీసుకొని మనం ఎలా అసెంబుల్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇది LX One cabinet అండి, లెక్స్ గ్రూప్ కంపెనీది. ఇది ఆరో టెన్ లీటర్స్ అన్నమాట. అంటే మన కెపాసిటీ, మన స్టోరేజ్ కెపాసిటీ టెన్ లీటర్స్ ఉంటుంది. ఫస్ట్ మనము ఈ ఎల్ఈడి ఇండికేటర్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేట్ అనేది ఫిట్ చేసుకుందాం. చూడండి, ఇది మన ఎల్ఈడి ఇండికేటర్ ప్లేట్స్ అండి. ఇది మన పైన నాలుగు స్క్రూలు ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ నాలుగు స్క్రూలు అనేది మనం ఫిట్ చేసుకున్నాం అనుకో, ఎల్ఈడి ఇండికేటర్ అనేది మనకు అక్కడ ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఒక ప్లోట్ స్విచ్ ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ అవుట్పుట్ అండి, ఇది మన స్టోరేజ్ ట్యాంక్లో పడే వాటర్ అనమాట. ఇది ఈ బ్యాక్ సైడ్ మనము ఒక ఎల్ కనెక్టర్ పెట్టుకోవాలా. మనకేంటంటే ఆ బాడీకి అక్కడ పీస్ టైప్ ఒకటి ఇచ్చాడు కదా, దానికి ప్రెస్సింగ్ ఉంటుంది అనమాట. ఆ కనెక్టర్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఆ క్లాంప్స్ ఉన్నాయి కదండి, ఆ క్లాంప్స్ కూడా ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ మోటార్ ఉంచండి, మోటార్కు ప్లస్ ఆ సాల్నైడ్ వాల్ ఉంది కదా, సాల్నైడ్ వాల్ ఈ ఎస్ఎంపిఎస్ ఉంచండి. ఈ ఎస్ఎంపిఎస్ కనెక్షన్ అనేది మనం ఇచ్చుకోవాలన్నమాట. తర్వాత మనకు ఆ ఫ్లోర్ స్విచ్ కూడా వస్తుందండి. చూడండి, ఇక్కడ బల్కెట్స్ ఉన్నాయి, పైన కింద రెండు బల్కెట్స్ ఉన్నాయి కదా, ఇన్లెట్ ఒకటి ప్లస్ మనకు వేస్ట్ వాటర్ పోయేది ఒకటి, ఆ రెండు బల్కెట్స్ ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ ఈ మొత్తము ఎలక్ట్రానిక్స్ పార్ట్స్కు ఎలా వైరింగ్ మన డయాగ్రామ్ ఇవ్వాలి, అలాగే ఆ ఎల్ఈడి ఇండికేటర్స్ వైర్స్ ఉన్నాయి కదండి, మూడు ఉన్నాయి కదా, వాటికి ఎలా ఇవ్వాలి అనేది నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మనకు ఇది ఎస్ఎంపిఎస్ ఉంది కదండి, ఈ ఎస్ఎంపిఎస్ నుంచి మనకు అన్నిటి కనెక్షన్ అనేది ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు మూడు పాయింట్లు ఉంటాయి. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు, ఇది మూడు. ఈ మూడు కనెక్షన్లే ఉంటాయి, ఇంకా మిగతా ఏమి ఉండవు. దీంతో మూడు కనెక్షన్లు ఉంటేనే అది కరెక్ట్ అన్నమాట. మళ్ళీ ఇంకోటి మీరు మిస్ అయ్యి అక్కడిక్కడ వైర్లు జాయిన్ చేయకుండా మూడు ఉంటాయి, అది కూడా చూసుకోండి మెయిన్గా. చూడండి, ఫస్ట్ మనము ఎస్ఎంపిఎస్ నుంచి రెడ్ వైర్ అంటే ఈ గీత వైట్ ఉంది కదా, అది రెడ్ వైర్ అనుకుందాము. ఇది మనకు ఎస్ఎంపిఎస్ నుంచి ఒకటి ఫ్లోర్ స్విచ్కి పోయింది, చూడండి ఫ్లోర్ స్విచ్కి పోయింది. ఇంకోటి ఉంది కదా, ఈ రెడ్ వైర్, ఇది ఇది రెడ్, ఇది రెడ్ కాబట్టి సేమ్ మన మన మిషన్ ఇండికేటర్స్ ఉన్నాయి కదా, ఎల్ఈడి ఇండికేటర్స్కు దాని రెడ్కి పోయింది అనమాట ఈ వైర్ నుంచి. సెకండ్ మనకు ఇంకోటి ఉంది కదండి, ఇది ఎస్ఎంపిఎస్ నుంచి వచ్చేది ఇంకొక వైర్ ఉంది కదా, ఈ వైర్ చూడండి, ఇది ఎట్లా పోయింది? ఒకటి మోటార్కి పోయింది, ఒకటి మనకి సాల్నైడ్ వాల్కి పోయింది, ఒకటి మనకు ఈ ఇండికేటర్స్, మన ఎల్ ఇండికేటర్స్ కదండి, ఇవి ఎల్ఈడి యూబీ ఎల్ఈడికి అనమాట, దీనికి పోయింది. ఇంకోటి బ్లాక్ వైర్ ఉంది చూడండి, ఆ బ్లాక్ వైర్ మనకు మిషన్ ఎల్ఈడి ఇండికేటర్స్ ఉన్నాయి కదా, దానికి పోయింది అనమాట. ఇది ఇది అయిపోయింది కదా. తర్వాత మనకు ఇంకో పాయింట్ ఉంది చూడండి. ఈ పాయింట్ ఏంటంటే మనకు ఈ ఉంది కదండి, మన మిషన్ ఫ్లోర్ స్విచ్ ఉంది కదా, ఫ్లోర్ స్విచ్ నుంచి మనకు వస్తుంది అనమాట. ఒకటి ఫ్లోర్ స్విచ్ నుంచి ఒకటి వస్తుంది. ఆ వచ్చిన దాని నుంచి మనకు పవర్ ఎక్కడ పోతుంది? మోటార్కి ఒక వైర్ పోతుంది, ఈ ఎస్వికి ఒక వైర్ పోతుంది, మనకు ఇది యూబీ ఎల్ఈడికి ఒక వైర్ పోతుంది అనమాట. తర్వాత ఈ గ్రీన్ వైర్ ఉంది కదా, మనకు ఏది ఎల్ఈడి ఇండికేటర్స్ ఉంది కదా, దానికి గ్రీన్ వైర్ పోతుంది అనమాట. ఇంతే అండి, ఇంతకు మించి ఏముండదు వైరింగు. ఇప్పుడు మనం ఆన్ చేసి చూద్దామండి. ఇవన్నీ మనం వైరింగ్ ఇచ్చాం కదా, ఇప్పుడు మనం ఆన్ చేసినాం అనుకోండి, ఏవి మనకు రన్ అన్నీ రన్ అవుతున్నాయా ఏదనేది మనం చూద్దాం. చూడండి, ఆన్ చేసాము, మనకు ఎల్ఈడి ఇండికేటర్స్ ఆన్ అయింది చూడండి. మనకి ఇక్కడ పవర్ వస్తుంది, మోటార్ కూడా ఆన్ అయింది, ఎస్వి కూడా ఆన్ అయింది అనమాట. ఇది ఎస్వి ఆన్ అయిందంటే మనకు ఆన్ ఆఫ్ చేస్తే టక్ టక్ అని సౌండ్ వస్తుంది. ఇది ఆన్ అయింది అనమాట. ఇప్పుడు మనం ఫ్లోర్ స్విచ్ బంద్ చేసినాం అనుకోండి, ఇవన్నీ మోటార్ కానీ అన్నీ ఆగిపోవాలి. చూడండి, ఇది పైకి అన్నాం కదా, పైకంటే చూడండి ఇప్పుడు మోటార్ ఆగిపోయింది, అన్నీ ఆగిపోయింది. ఇదనమాట మెయిన్. మనకు అంతా వేసిన తర్వాత ఇది ఇది చెక్ చేసుకోవాలా. మళ్ళీ ఇది మనం ఇప్పుడు కిందికి వచ్చినప్పుడు ఆన్ కావాలా. చూడండి, మన కిందికంట చూడండి, ఇప్పుడు ఆ ఫ్లోర్ స్విచ్ కిందికి పోయింది కదా, ఇది మళ్ళీ ఇది మొత్తం మళ్ళీ ఆన్ అయింది మోటార్ అందు. మళ్ళీ ఆ ఫ్లోర్ స్విచ్ పైకంట చూడండి, చూడండి బంద్ అయిపోయింది. ఇది వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇండికేటర్స్ చూద్దామండి. ఇండికేటర్స్ చూద్దాం. ఇప్పుడు ఇండికేటర్స్ ఇది పవర్ అనమాట, ఎప్పుడు కంటిన్యూలో ఉంటుంది. ఇది ఏంటంటే ట్యాంక్ ఫుల్, ట్యాంక్ ఫుల్ అయిన తర్వాతనే లైట్ వస్తుంది. ఇది మనకు ప్యూరిఫై అనమాట. ఇప్పుడు ప్యూరిఫై అవుతుంది కదా, మీరు చూడండి మిషన్ రన్నింగ్లో ఉంది, మిషన్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇది ఇది వస్తుంది. ఇది రాదనమాట, ఇది ట్యాంక్ ఫుల్ అయితేనే వస్తుంది. ఇది ఎప్పుడు కంటిన్యూగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ ప్లోట్ ఇది పైకి అని చెప్తా, పైకి అన్నా కదా చూడండి, ఈ కింద ఆగిపోయింది చూడండి, ప్యూరిఫైయింగ్ అనేది ఆగిపోయింది. మనకేంది ట్యాంక్ ఫుల్ చూపించింది చూడండి, ట్యాంక్ ఫుల్ పవర్ అనేది ఎప్పుడు అట్లే ఉంటుంది మనకు. మళ్ళీ ఎప్పుడైతే మనకి ఫ్లోట్స్ ఇచ్చి మనం ఒక గ్లాస్ వాటర్ తీసినాం, ఇది ఫ్లోట్ వాటర్ నిండిందంటే ఇట్లా వస్తుంది. ఒక గ్లాస్ వాటర్ తీసినాం అనుకోండి, మళ్ళీ ఇలా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఈ కిందికి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇది బంద్ అయిపోతుంది. ట్యాంక్ ఎంటీ ఉంటుంది కదా, కిందికి వచ్చినప్పుడు ఇది ఇది బంద్ అయిపోతుంది. మనకి ఇది ప్రాసెసింగ్ ఇది ఆన్ అవుతుంది అనమాట. ఇది కంటిన్యూగా ఉంటుంది. ఇదండి మీకు అంతా కరెక్ట్ ఉంది చూడండి. ఇప్పుడు అంతా సిస్టమ్ అంతా కరెక్ట్ ఉంది. ఇది ఈ ఎలక్ట్రానిక్ ఏదైతే మనం వైరింగ్ డయాగ్రామ్ ఇచ్చినాం కదా, ఆ ఫ్లోట్ స్విచ్ కానీ అన్నీ కరెక్ట్ వచ్చినాయి అనమాట.
చూడండి, ఇప్పుడు వైరింగ్ డయాగ్రామ్ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు మనకు ఈ ఫిల్టర్స్ డయాగ్రామ్ అనమాట. చూడండి, మనకి ఇక్కడ బల్కెట్ ఉంది చూడండి కింద. ఎక్కడైనా మన ఇన్లెట్ అవుట్లెట్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఇన్లెట్ ఫస్ట్ ఇక్కడ ఇన్లెట్ తీసుకున్నాను. ఫస్ట్ మనకు ఫస్ట్ ఫిల్టర్కి వస్తుంది అనమాట. ఇది సెడిమెంట్ ఫిల్టర్. ఇది సెడిమెంట్ ఫిల్టర్ నుంచి అవుట్ ఉంది కదండి, మళ్ళీ కార్బన్ ఫిల్టర్ ఇన్లెట్ వస్తుంది అనమాట. ఇది ఇది ఇన్లెట్. కార్బన్ ఫిల్టరు అవుట్ ఉంది కదండి, ఇది మనకు సాల్నైడ్ వాల్ ఉంది చూడండి, ఈ సాల్నైడ్ వాల్ వస్తుంది అనమాట. ఈ సాల్నైడ్ వాల్ అవుట్ మనకు మోటార్కి వెళ్తుంది. ఆ మోటార్ అవుట్ ఉంది కదండి, ఈ మోటార్ అవుట్ మనకు లోపల మెంబ్రెయిన్ ఉంది చూడండి. ఇక్కడ మనకి ఏంటంటే ఈ బాక్స్ రెండు పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ ముందు మనము ఈ sediment sediment carbon alkaline cartridge పెట్టాను నేను. తర్వాత ఇది మెంబ్రెయిన్ చూడండి, ఇక్కడ లోపల పెట్టాను అనమాట మెంబ్రెయిన్. ఆ మెంబ్రెయిన్ పెట్టిన యూబీ ఉంది కదా, యూబీ ఇక్కడ పైన పెట్టిన అనమాట దీనికి. ఇప్పుడు మొత్తం మనకు యూబీ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట ఈ ఈ క్యాబినెట్లో. ఈ మోటార్ నుంచి మనకు మెంబ్రెయిన్ పోతుంది. ఈ మెంబ్రెయిన్ మనకు రెండు ఉంటాయి. ఈ డ్రైన్ వాటర్ ఉంటుంది కదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మెంబ్రెయిన్ ఉంది కదా, ఇది డ్రైన్ వేస్ట్ వాటర్ పోయేది. ఇది ఎఫ్ఆర్కి వచ్చి మనకు బయటికి వెళ్ళిపోతుంది. ఇంకొకటి మనకు ప్రోడక్ట్ వాటర్ ఉంటుంది కదండి, ఈ ప్రోడక్ట్ వాటర్ నుంచి ఈ యూబీ చాంబర్కి వస్తుంది అనమాట. ఫస్ట్ యూవీ చాంబర్ నుంచి మనకు ఆల్కలైన్కి వస్తుంది చూడండి. ఇది మనకి ఆల్కలైన్ ఫిల్టరు, ఈ ఆల్కలైన్ ఫిల్టర్కి వస్తుంది. ఈ ఆల్కలైన్ ఫిల్టర్ నుంచి మనకు డైరెక్ట్ మనకు ఇక్కడ చూడండి ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్లో లోపల స్టోరేజ్ లేక పడుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.